బాగున్నావా? ఎవరు మనమేనా? ఎన్ని మంటలు ఉన్నాయన్నా? నాలుగు వల్ల. దగ్గర పో, ఇంత దూరం ఉండవు, దగ్గర పో. ఏ ఊరు? ఇటు తిరుగు.
మంగళంపల్లె.
ఎంగళంపలేనా? ఏం రేటు చెప్పినారు?
ఒకటి అరవై చెప్తున్నాను, ఒకటి అరవై.
ఒకటి అరవై. ప్యాపిలి మండలం కదా? ప్యాపిలి మండలం, కర్నూలు జిల్లా, నంద్యాల నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా.
అవునండి.
ఒకటి అరవై చెప్పినావు. మరి ఏమి అడుగుతున్నారు? ఒకటి ముప్పైకా? ఏ తగులుతుంది అదేమన్నా?
ఏమన్నా
లంకలు కొడుతున్నా పోతుంది కదా. పేరేనా?
రామయ్య రామయ్య
సాంబయ్య. రామాయణ. సెల్ నెంబర్ ఉందా?
ఏ చిల్లంగా
చెప్తాడు,
అరవై మూడు సున్నా రెండు
గట్టి చెప్పు.
అరవై మూడు సున్నా రెండు ముప్పై మూడు ఇరవై ఆరు డెబ్బై మూడు.
వ్యాపారం అన్నా? ఎక్కువ నీ నీ కాడ కోడలే ఉంటాయా, ఇట్లా అడుగు కొడుతా? ఎద్దులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎంప కొట్లు అయితే కాదు కదా. లాస్ట్ ఆడికి ఎలాంటివి?
ముప్పై పైన ఇస్తాం.
ముప్పై పైన అయితే ఇస్తావు.
ముప్పై ఐదు
బాబా భరోసానా? ఓకే ఓకే, బాగుందిలే దూడ. కొంచెం కీడి మిడి కనపడతాయి కానీ కొంచెం అది అనుకుంది. అది కూడా నాలుగు గంటలనే ఉందా?
రెండు నాలుగు
సరే సరే. ఇది
ఈ రెండు జత అనుకుంటా.
అది మూడు ముళ్ళు ఉంటుందా?
మూడు ముళ్ళు ఉంది.
ఇది సైజు అరవయా?
ఇది ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది. అరవై ఉంటుంది, అరవై
అరవై ఉంటుంది,
అరవై పైన ఉంటుందా?
ఉంటుంది, అరవై ఉంటుంది, అరవై ఉంటుంది.
అర అరవై అనుకో.
ఎన్ని మంటలు ఉంది?
రెండు.
ఇది రెండు అంట, అది రెండేనంట.
రెండు మంటలు ఉందా? ఏ ఊరు?
వెలగ
బెలగల్. గెలం పోతాయా?
గడంపనే.
ఏమన్నా బేట గిట్ట వేసినావా?
లేదు లేదన్న.
రెండు మంటలు ఉందా? ఏం రేటు చెప్పినావు మరి? రెండు
రెండు లక్షల యాభై వేలు.
రెండు లక్షల యాభై వేలు. ఇది ఒక్కటి
ఇది వన్ లక్ష ముప్పై ఐదు వేలు చెప్పినాను.
లక్ష ముప్పై ఐదు వేలు చెప్పినావా? బండ వాళ్ళకి బాగా పనికి వస్తుంది ఇది. రెండు బంట్లు ఉంది కదా. వ్యాపారమా రైతా?
రైతు
రైతా. సెల్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
Six three zero zero two four eight five eight seven eight seven.
Two four eight five. నీకు ఈ రోజన్నా రేపన్నా పిల్లోడు ఫోన్ చేస్తాడు చూడు. ఒకటి కావాలా నేను రీ.
ఏమన్నా తగులుతుందా?
ఏమన్నది?
సుళ్ళు గిల్లు తేడా లేవు కదా?
ఏం లేదు,
బండకైతే కట్టలేవు.
కట్లే.
ఓకే, పండ్లు చూపి ఒకసారి. రెండు పనులు ఇంకా స్టార్ట్ అంతే. కూడా బాగుంటుంది అబ్బా అది. పేరేం పేరండి తమ్ముడు?
రాజ్ కుమార్.
రాజ్ కుమార్. దూళ్ళు బాగున్నాయి. ఏ వయసు ఉంటాయి దూళ్ళు?
సంవత్సరం లోపు
సంవత్సరం లోపా? ఏ ఊరన్నా? సిల్లబండ. బ్రాండ్ సిల్లబండ అంటే, సిల్లబండ అంటేనే బ్రాండు. మరి సిల్లబండ అంటేనే బ్రాండ్ రాజు. మనం కదా ఎలా యూట్యూబ్ పెట్టాము. ఏం రేటు చెప్పినావు పెద్దనా? ఐదు అన్నీ.
ఎనభై ఎనభై ఐదు చెప్తానా? ఈ రెండు పెద్దవి,
ఈ రెండు పెద్దవి ఎనభై ఐదు,
ఇవి అరవై నాలుగు, ఇవి ముప్పై రెండు.
అరవై నాలుగు. PeruguNagaraju నాకు తెలుసా?
మహేష్ ఫ్రెండ్ రా, ఏయ్ మహేష్ ఫ్రెండ్
నీ పేరు?
కరగడు Damodar Reddy.
బా బాగున్నావన్నా? నెంబర్ చెప్పనా?
Nine six zero double three nine eight seven five two Chillabanda.
Nine six zero double three nine eight seven five two. Chillabanda. నీ దాన్ని ఒకటి ఆవులు పెట్టింటి ఫోన్ చేసిండ్రా? మీ కొడుకు ఎప్పుడు నాకు లైన్లో ఉంటాడబ్బా.
విజయ్ కుమార్ రెడ్డి వాడు మహేష్ గారు
సరే ఓకే, ఇద్దరు ఓకేనా?
దోస్తులు.
అది కాళ్ళు పట్టుకొని అవి షెడ్
వస్తున్నాయిలే, పాలు వస్తున్నాయిలే.
మెత్తగా సన్ను. హలో
ఏం రేటే పడింది అది?
సో రెండు కలిసి తొంభై నాలుగు వేలు.
రెండు కలిసి తొంభై నాలుగు వేల.
తొంభై నాలుగు వేలు.
ఏ ఊరు మీది?
వెంకటాపురం,
డోన్ మండలం, వెంకటాపురం, నంద్యాల జిల్లా కదా?
డోన్ మండలం, వెంకటాపురం, నంద్యాల జిల్లా.
పేరు?
Harikrishna.
Harikrishna. Cell number?
Nine one double three eight three seven zero seven zero.
వ్యాపారానికా?
వ్యాపారం కాదు, కొన్నాం.
వ్యాపారానికి తీసుకున్నారా ఇంటికేనా?
ఇలా ఇంటికి తీసుకున్నాం పాలకి.
ఎవరెవరు? నువ్వు ఇతనే?
నేను మా అన్న గోపాలు.
నీ పేరేం పేరు?
రాంభూపాల్
రాంభూపాల్. నీది కూడా వెంకటాపురమేనా? ఎంత కొన్నారు?
తొంభై నాలుగు వేలు.
ఏం బక్కగున్నాయి బర్రెలు, అంత రేటు పడినాయా?
షెడ్లో ఉండి చెడిపోయినాయి బరగొడ్లు.
సెట్లో ఉండి చెడిపోయినాయి. సెట్లో ఉండి చెడిపోయినాయా?
ఆ స్వామి బాగా దండి సంపాదించిన షెడ్లో పెట్టి ఇట్లాంటివి
ఎన్ని ఇస్తాయంట అవి పాలు? మూడు రెండా? ఎన్ని ఈతలు ఉంటాయి?
మూడైతా
ఎన్నాళ్ళ ఈయన సిక్కెం పెట్టినారు దానికి? పాలు తాగకుండానా? దాన్ని పాలకిరుసు,
ఇది ఇప్పుడు తాగింది పాలు,
ఇది దీన్ని ఇడుసు,
తాగి చేపుకి ఎక్కువ వచ్చినాయి.
ఇడుసు.
ఏనా
ఏ ఊరు?
అవునా?
ఏ ఊరు?
అన్నా పెంచిల్పాడు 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 కాదు, పెంచిల్పాడు.
ఏ ఊరు చెప్పు. పెంచలపాడు. గట్టి చెప్పు. ఎంత?
ఎంత చెప్పినావు జత? వెయ్యి రూపాయలు. వెయ్యా?
బాగున్నావా?
నమస్తేనా?
నమస్తే. ఎంత చెప్పినాడంట?
బాగున్నావా? వెయ్యి రూపాయలు అంటున్నా జత.
నాటుకోవాలా అవి?
కాదు కాదు, వేరే జాతి. కాదు, ఇవి కానీ నాటుకోలేనా?
వేరే జాతి అంటే
నాటుకోళ్ళలోనే వేరే
తీసుకోవచ్చారు మరి.
పట్టుకో, ఇట్లా పట్టుకో. ఎవరిని చూడాలి అన్నా.
లాస్ట్కి యాడికి వెళ్ళాలి?
లాస్ట్ ఎంతకి ఇస్తావు? లాస్ట్గా ఒక యాభై తక్కువ.
వెయ్యికి యాభై తక్కువనా? తొమ్మిది వందల యాభై. పేరు?
ఆంజనేయులు. ఏం ఎవరైనా రైతులు ఫోన్ చేస్తారు పలానా వాళ్ళ దగ్గర కోళ్ళు ఉన్నాయని.
బాబా నీకు ఫోన్ చేస్తారు రైతులు కానీ కావాలనుకోలు. యూట్యూబ్ ఉంది మనది. చెప్పు నెంబర్ చెప్పు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు ఇరవై అరవై తొమ్మిది ముప్పై.
ముప్పై. సరే, పేరు ఏమంటివి?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఈయనందా? ఎంత చెప్పినావు మరి?
యాభై ఆరు.
యాభై. ఎన్ని లీటర్లు ఇస్తుంది?
మూడు.
మూడు. సాయంత్రం
సాయంత్రం మూడు, పొద్దున్న మూడు.
ఇంటికాడ సంసారం చేసుకోమంటే ఇది చేస్తాను.
అన్నీ చేయాలా?
సాయంత్రం మూడు, పొద్దున్న
పొద్దున మూడు. యాభై ఆరు చెప్పినావా? మరి లాస్ట్ యాడికి వెళ్ళని యాడికి వెళ్ళని
డెబ్బై ఆరు చెప్పినా డెబ్బై ఆరు
లాస్ట్ నలభై వేలకి వెళ్ళాలి.
ఇరవై ఐదుకి ఇవ్వాలని.
యాభై ఆరు చెప్పి నలభై వేలకి ఇస్తాడట.
ఇరవై ఐదుకి
ఏం పేరు?
చెప్పలే కదా నాన్న.
ఏ మన చెప్తే ఎలా ఎవరని కూడా ఎలా కొత్త మంచి కదా.
రావండి మేడం, నాకు లేదు.
రామంజనేయ. సెల్ నెంబర్ చెప్పు. లేదా?
రెండు ఎనిమిది అను.